అపోస్తుల కార్యము 10వ అధ్యాయము 23 నుంచి 25 వచనముల వరకు ఒకసారి చదువుకుందాం.
మరునాడు అతడు లేచి వారితో కూడా బయలుదేరెను.
అతడు లేచి వారితో కూడా బయలుదేరిండు.
యొప్పే వారైన కొందరు సహోదరులను వారితో కూడా వెళ్ళిరి. మరునాడు వారు కైసరియాలో ప్రవేశించిరి. అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను. పేతురు లోపలికి రాగా కొర్నేలి అతనిని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారము చేసెను.
చాలు. ఇక్కడ మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తే ఇటలీ పటాలంలో ప్రార్థన చేస్తున్నాడు ఒక వ్యక్తి. ఎవరు? కొర్నేలు అనేటువంటి ఒక వ్యక్తి.
కొర్నేలు వ్యక్తి.
అతను ప్రార్థన చేస్తున్నప్పుడు దర్శనమందు నీవు దైవజనుని పిలిపించుకోమని, నీ యొక్క ప్రార్థన విజ్ఞాపనలు, నీవు చేసిన ధర్మకార్యాలు నా సన్నిధికి చేరినవని తెలియపరిచినప్పుడు దేవుని సువార్తను వినడానికి దైవజనుడైనటువంటి పేతుర్ని తను ఇంటికి పిలిపించాడు. పిలిపించినటువంటి సమయంలో, అమ్మ వినాలి ఈ మాట, చాలా జాగ్రత్తగా వినాలి, మనకు చాలా అవసరము కూడా. ప్రార్థన జరుగుతుంది, కుటుంబంలో ఉన్న వాళ్ళంతా హడావుడిగా ఉంటారు, కానీ అక్కడ ఒకళ్ళు కూడా కూర్చోరు. ఇక్కడ ఈ ప్రార్థనలో మనం చూస్తే కొర్నేలి శతాధిపతి కదా, వచ్చేది దైవజనుడైనా పెద్ద లెక్కలేదు వాస్తవానికి. అయినా కూడా తను తన ఇంటి వారు, స్నేహితులు, బంధువులు సమస్తము కూడా వచ్చి పేతురు కొరకు ఎదురు ఎదురు చూస్తున్నారు.
చూస్తున్నారు.
ఇవాళ షటప్ మారిపోయింది. సేవకుడు వచ్చి ఎదురు చూసే పరిస్థితులు, అటువంటి దౌర్భాగ్య స్థితిలో మనము ఇప్పుడున్నాం.
వచ్చా.
ఎప్పుడు వస్తారా ఇలాగ వాక్యం చెప్పాలా, కాస్త లేట్ అయితేనేమో పాస్టర్ గారు, అంతేనా? దైవజనుడి కొరకు మనం ఎదురు చూడాలా. దేవునికి స్తోత్రం కలుగుగాక. ప్రభు పేరట ఈ మాటలు ఒకవేళ నిన్ను నొప్పించాయి అంటే దాని అర్థం ఏంటి అంటే నీకు మారు మనసు వస్తుంది అని అర్థం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
వారు లోపలికి వచ్చినప్పుడు దైవజనుడు పాదముల మీద పడిపోయాడు. ఎవరండి? శతాధిపతి అయినటువంటి ఈయన ఎక్కడ, ఆయన ఎక్కడ అంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయర్ అయి ఉండి కూడా ప్రభు సేవకుడు పాదాల మీద పడ్డాడంటే దాని అర్థం ఏంటి?
కొర్నేలు.
సువార్తను ప్రకటించు వాని పాదములు సుందరమైనవి.
సుందరమైన.
అయినప్పటికీ కూడా అతను దాన్ని అంగీకరించలేదండి. నా పాదాల మీద కాదు, ప్రభు పాదాల మీద పడి ప్రార్థించు, నేను నీలాంటి మనుషుని అంటూ సమాధానం చెబుతూ దేవుని వాక్యాన్ని ప్రకటించాడు. ఈ మాటలో, ఈ వాక్య భాగంలో మనం చూడవలసింది ఏంటంటే అనేకులకు సువార్తను ప్రకటించినటువంటి ఇల్లు.
ఇప్పుడు ఎన్నిళ్ళు తిరిగాం మనమంతా?
4.
మనం ఇక్కడే ఉన్నాం. ఎన్నిళ్ళు తిరిగాం?
4.
4 ఇళ్ళు. ఏమన్నా దొరికిందా? ఏమన్నా కాస్తంత ఇప్పుడు దొరికింది. రక్షించబడేటువంటి ఆహారం దొరికింది. దేవునికి స్తోత్రం కలుగుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా. దొరకలేదంటారేంటి? ఒక ఇల్లు రక్షించబడింది, ఒక ఇల్లు దైవజనుడికి పరిచర్య చేసే ఇల్లుగా ఉంది. మరొక ఇల్లేమో అనేకులకు సువార్తను ప్రకటించే ఇల్లుగా ఉంది.
ప్రకటించారు.
ఇక ఫైనల్గా ఒక మాట చెప్పి నా మాటలు ముగిస్తాను. నీవు ఎవరినైనా సేవించండి. ఒక భక్తుడు అంటున్నాడండి, చాలా అద్భుతమైనటువంటి మాట. మీరు ఎవరినైనా సేవించండి, నేనైతే యెహోవాను సేవిస్తాను.
సేవించేదను.
యెహోషువ గ్రంథం 24వ అధ్యాయము 15వ వాక్యం ఒకసారి చదువుకొని ముగించుకుందాం. యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 15వ వాక్యం.
యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడుని తోచిన యెడల మీరు ఎవని సేవించెదరో? నది అందరినీ మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో? అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారేమో, వారి దేవతలను సేవించెదరో? నేడు మీరు కోరుకొనుడి.
చదవండి, కనపడలేదా?
మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను.
అది దేవునికి స్తోత్రం. మీరు ఎవరినైనా సేవించెదరో నాకైతే తెలియదు, కానీ నేనైతే యెహోవాను సేవించెదను.
సేవించేదను.
నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. ఆయనే దేవుడని, ఆయనే పూజ్యుడని, సర్వలోక అధికారి అయి ఉండెను. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదను. హల్లెలూయా. భక్తుడైనటువంటి యెహోషువ అంటున్నాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాం.